ఎన్నికల్లో నిమిత్తం మా అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారి యొక్క ఎన్నికల క్యాన్వాసింగ్ రాజమండ్రి సిటీలోని 22, 23 వార్డులో తిరగడం జరుగుతూ ఉంది. ఇప్పుడే యూనిట్ ఇన్ఛార్జెస్ అందరితో కూడా ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ కలిపి కూర్చొని మాట్లాడుకున్నాం. ఎన్ని ఓట్లు ఐడెంటిఫై చేసాం, సుమారు 85 నుంచి 90% ఓట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. వారు బయట ఊర్లో ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకుని ఉన్నట్లయితే వాళ్ళందరినీ రావడానికి ఏ విధంగా తీసుకురావాలి, ఐడెంటిఫై అయిన వారందరినీ కూడా ఇప్పటికే 2 సార్లు తిరగడం జరిగింది. 16 రోజుల్లోనే ఇంకొక 6-7 సార్లు తిరిగి ఓటింగ్ రోజున వాళ్ళందరినీ తీసుకొచ్చే ప్రక్రియ, ప్రతి 30 ఓటుకి ఒక మనిషి ఏదైతే సాంప్రదాయంగా మేము ఎన్డీఏ కూటమి మొన్న ఎన్నికల్లో చేస్తున్న పద్ధతిని ఇక్కడ కూడా అనుసరిస్తూ తప్పకుండా ఈ 34 ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో ఉభయ గోదావరి జిల్లాలో highest strike rate Rajahmundry city వచ్చేందుకు గాను మా నాయకులందరూ కూడా సమాయత్తమై ఏ విధంగా ముందుకెళ్ళాలి సూచనలు తీసుకున్నాం. ఏదైతే ఆన్లైన్ ఏదైతే సైట్ ఉందో ఆ సైట్ నుంచి కూడా ఓటు రాని వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకునే ప్రక్రియ కూడా శ్రీకారం చుట్టం. ఏదేమైనా మంచి స్పందన ఉంది. ఇప్పుడు ఒకరి దగ్గరికి వెళ్ళాం, 6 ఓట్లు కావాలనుకున్నా వచ్చారు ఎన్డీఏ కూటమి. ఈరోజు పట్టభద్రులు కూడా కావాలనుకుంటున్నారు అందరూ, ఇదే కోరుకుంటా ఉన్నారు. అలాగే ఉపాధ్యాయుల పరంగా కూడా ఈ రోజున కాంట్రాక్ట్ టీచర్స్ కూడా రావడం జరిగింది. వారు కూడా వాళ్ళ సమస్యలు చెప్పారు. గౌరవ మంత్రి ఏదైతే ఉన్నారో లోకేష్ గారి దృష్టికి ఆ సమస్యలు కూడా తీసుకెళ్ళి వాళ్ళందరికీ ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించేందుకు తప్పకుండా ఎన్డీఏ కూటమి పనిచేస్తుంది. అలాగే టీచర్స్ అందరికి కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, వివిధ అసోసియేషన్స్ నుంచి అభ్యర్థులు వస్తూ ఉన్నారు, ఎవరిని తప్పట్టం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు పోటీ చేసినా వారి ఇష్టం, వారి హక్కు. కానీ ఎన్డీఏ కూటమి అభ్యర్థికే ఎందుకు మీరు ఓటేయాలనంటే ఎన్డీఏ కూటమి అన్నది ఈరోజు అధికారంలో ఉంది. మీ సమస్య ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు తీర్చినంత సులువుగా ఇంకో వ్యక్తులు తీర్చడానికి అవ్వదు. ఉద్యమాలు చేసి హక్కును సాధించేదానికన్నా నెగ్గించుకొని పేరాబత్తుల రాజశేఖర్ గారి ద్వారా సునాయాసంగా మీ పనులు చేయించుకోవడం సులువు అనే విషయం ఉపాధ్యాయులు గమనించాలని వారందరినీ అభ్యర్థిస్తా ఉన్నాం.
గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి తరపున శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. దాని నిమిత్తం రాజమండ్రి సిటీలో 22, 23వ వార్డులో నేను ఎమ్మెల్యే గారు కూటమి తరపున ప్రచారం చేయడం జరుగుతుంది. అయితే ఏ గ్రాడ్యుయేట్స్ అంటే విజ్ఞులు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ డబుల్ ఇంజన్ ఏ విధంగా పరిపాలిస్తుంది, ఏ విధంగా రాష్ట్రానికి సంబంధించిన నిధులు ఎలా తీసుకొస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఆ విధంగా మీ ఓటును వృధా చేసుకోకుండా శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి పేరు ఎదురుగుంటా నెంబర్ 1 అని వేసి మొదటి ఓటు ప్రాధాన్యత ఓటుగా భావించి ప్రతి ఒక్కరు కూడా మీరు ఓటు వేసామంటే టిక్కు పెట్టడం కాదు, పేరు ఎదురుగుంటా ఆయన పేరాబత్తుల రాజశేఖర గారు ఎదుర్కొంటే నెంబర్ 1 అని వేయాలి. ఎట్టి పరిస్థితుల్లో అది మిస్ కావద్దు. ఈ మొదటి శ్రేణి ఓటుగా భావించి బంపర్ మెజార్టీ గెలిపిస్తారని కోరుతున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 Way News.